దేవుణ్ణి బట్టి అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. సో ఈరోజు క్రిస్మస్ కాబట్టి అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నా. అయితే క్రిస్మస్కి మనం ఎంజాయ్ చేయడం కరెక్టే, కానీ క్రిస్మస్ అంటే ఏంటో తెలియకుండా మనం క్రిస్మస్ చేయడం కరెక్ట్ కాదేమో అని నా ఉద్దేశం. సో క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే పండగ. హృదయపూర్వకంగా కనుక మనం యేసుని ఆరాధిస్తే అదే నిజమైన క్రిస్మస్. అయితే క్రిస్మస్కి మనం అన్ని రకాలుగాను ప్రిపేర్ అవుతాం. కొత్త బట్టలు కొనుక్కుంటాం, అలాగే కొత్తగా ఇల్లు కొత్తగా చేసుకుంటాం, అవునా? మంచి మంచి వంటలు అవి వండుకుంటాం, డెకరేషన్ బాగా చేసుకుంటాం, ఇంట్లో ట్రీ పెడతాం, స్టార్ పెడతాం, అవునా? సో ఎవరి నోటంటా విన్నా సందడి, బెత్లహేము, యెరూషలేము, గొల్లలు, జ్ఞానులు, మరియమ్మ, యోసేపు, దూతలు, ఇవన్నీ వినబడుతూ ఉంటాయి కదా మాటలు అవన్నీ. అయితే మనం ప్రతి దాని నుంచి ఒక్కొక్కటి నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మనం క్రిస్మస్ అనగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే ఇంట్లో స్టార్ పెడతాం కదా, స్టార్ పెడతాం. స్టార్ ఎందుకు పెడుతున్నారు? సో యేసయ్య పుట్టినప్పుడు నక్షత్రం పుట్టింది అని బైబిల్లో ఉంది కాబట్టి స్టార్ని రిప్రజెంట్గా సింబాలిక్గా వాడుతున్నాం. అయితే మనం ఎందుకు పెట్టాలంటే ఇతరులని మనం దేవుని కోసం నడిపించగలిగే వారంగా ఉండడం కోసం పెట్టాలి. మరి మనం అలా ఉంటున్నామా? మనల్ని చూసి ఇతరులు యేసు ప్రభువుని తెలుసుకోగలుగుతున్నారా? సో మన బిహేవియర్ అలా ఉంటుందా? ఒకసారి మనం అది చెక్ చేసుకోవాలి, అవునా కదా? సో అంటే బైబిల్ ఒక మాట ఉంటుంది, నీ యవ్వనం బట్టి తృణీకరింపనీయకు, కానీ మాటలోను ప్రవర్తనలోను విశ్వాసంలోను ప్రతి విషయంలోనూ విశ్వాసులకు మాదిరిగా ఉండండి అని అంటారు, అవునా? సో మనం కూడా ఏంటంటే స్టార్ ఎలా అయితే ఆ రోజు జ్ఞానుల్ని యేసయ్య దగ్గరికి నడిపించిందో, సో మనం కూడా ఏంటంటే యేసయ్య దగ్గరికి కొంతమందిని మనం నడిపించగలగాలి, దారి చూపించగలగాలి, నిజమైన వెలుగు చూపించగలగాలి. మనం అనుకున్నట్టుగా క్రిస్మస్ రోజున చాలా సందడి సందడి సందడిగా ఉంటుంది, సంతోషం అంటారు, పశువులు బాగా అంటారు, అవునా కదా? చాలా చక్కగా డెకరేట్ చేస్తారు, పశువుల బాగకి లైటింగ్ పెడతారు. ఇవన్నీ పెట్టడం తప్పని నేను అన్ను, కానీ క్రిస్మస్ చెయ్యొద్దని నేను అనట్లేదు. కానీ నేను అనేది ఏంటంటే యేసయ్య ఎప్పుడో 2024 సంవత్సరాల క్రితం పుట్టాడు భూమి మీద. మన హృదయం అనే భూమి మీద పుట్టినప్పుడు మాత్రమే అది నిజమైన క్రిస్మస్. ఎవరైనా క్రీస్తునందు వాడు నూతన సృష్టి అని ఉంటుంది బైబిల్, అవునా కదా? సో మరి మన జీవితం నూతనంగా ఉంటుందా? ఏ రోజుకి ఆ రోజు మనం మార్చుకోగలుగుతున్నామా? యేసయ్య భూలోకానికి ఎందుకు వచ్చిందో తెలుసు, ఎందుకు వచ్చాడో తెలుసా అండి? సో ప్రతి దాన్ని మాటతో సృజించిన దేవుడు, లేని దాన్ని ఉన్నట్టుగా పలిచే దేవుడు. సో బైబిల్లో ఉంటుంది ఆ మాట, ఏమని ఉంటుందంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుడే ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకొచ్చి నివసించెను. అంటే ఆయన ఉన్నాడు అంటానికి అంతకన్నా ప్రూఫ్ ఇంకోటి లేదు.
ఆయన వచ్చాడు అంటానికి, అవునా కదండి? సో మనం ఇప్పుడు చూసే క్యాలెండర్ కూడా మేబీ ఈరోజు మార్చి ఉండొచ్చు, అవునా కదా? మేబీ ఈరోజు మార్చేశారు, అవునా కదా? మార్చేశారు. ఈరోజు ఏమంటున్నారు? సిఈ బిసిఈ అంటున్నారు. అంటే common era before common era అంటున్నారు. యాక్చువల్గా అది బిఫోర్ క్రైస్ట్ అన్నో డామినీ కదా. అయినప్పటికీ కూడా 2024 సంవత్సరాలు అనేది దేన్ని బేస్ చేసుకుని వచ్చింది? ఏసై బర్త్ని బేస్ చేసుకునే కదా వచ్చింది, అవునా కదా? ఏసై బర్త్ని బేస్ చేసుకుని వచ్చింది ఆ క్యాలెండర్. సో అంతకు మించిన ఎగ్జిస్టెన్స్ కావాలా? అంతకు మించిన ప్రూఫ్ కావాలా? ఈరోజు చాలామంది ఏమంటున్నారంటే, యేసు ప్రభు నిజంగా డిసెంబర్ 25న పుట్టాడా? పుట్టాడని కనుక మీరు ప్రూవ్ చేస్తే మీకు 5 లక్షలు, 10 లక్షలు, కోటి రూపాయలు. అయితే నాకు ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అసలు ఏసై పుట్టాడా? అవునా కదండి? అలెగ్జాండర్ ఉన్నాడా చరిత్రలో? గాంధీజీ ఉన్నాడా? అల్లూరి సీతారామరాజు ఉన్నాడా? అంబేద్కర్ ఉన్నాడా? మనం చూసామా? మనం చూడలేదు కదా. రాణి రుద్రమ్మదేవిని చూసామా? అవునా కదా? అంటే వీళ్ళందరినీ మనం చరిత్రలో చదువుకున్నాం. ఆ చరిత్రకి ఆధారంగా తీసుకొచ్చి ఒక అతన్ని పెట్టారు, ఆయన యేసయ్య. ఈరోజు మనం క్యాలెండర్ చూస్తున్నామంటే, 2024 సంవత్సరం క్యాలెండర్ చూస్తున్నామంటే దానికి కారణం ఆయన పుట్టి 2024 సంవత్సరాలు అయిందనేది వాళ్ళ ఉద్దేశం. కానీ నిజానికి కనుక మనం గూగుల్ చేస్తే మనకేమని ఉంటుందంటే గ్రెగోరియన్ క్యాలెండర్ అంటారు. సో గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఇప్పటికి 2024 సంవత్సరాలు. సో ఇప్పుడు అది వరల్డ్ వైడ్గా ప్రతి ఒక్కళ్ళు కూడా అదే క్యాలెండర్ ఫాలో అవుతున్నారు. ప్రతి ఎంటైర్ వరల్డ్లో ప్రతి కంట్రీలోనూ మ్యాక్సిమం అదే క్యాలెండర్ ఫాలో అవుతున్నారు. అంటే 12 నెలలు ఉంటాయి. ఓకే, ఆ 12 నెలలని స్టార్ట్ చేశారు. అయితే ఈ జనవరి 1కి క్రిస్మస్కి కూడా రిలేషన్ ఉంది. అందుకే చాలామంది మనకి చాలామంది ఏంటంటే జనవరి 1కి కూడా చర్చికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే యూదుల ఆచారం ప్రకారం ఎనిమిదో రోజున సున్నతి చేయిస్తూ ఉంటారు. ఎనిమిదో రోజున సున్నతి చేయిస్తూ ఉంటారు. ఓకే, సో ఎనిమిదో రోజున సున్నతి చేయిస్తారు. మనం కనుక జనవరి 1కి డిసెంబర్ 25కి కనుక గ్యాప్ చూస్తే సో మనకి ఎంత ఉంటుందంటే 8 రోజుల గ్యాప్ ఉంటుంది. సరిగ్గా 8 డేస్ గ్యాప్ ఉంటుంది. అర్థమవుతుందండి? అంటే 8వ రోజున జనవరి 1 స్టార్ట్ అయింది. మనం ఈరోజు జనవరి 1 సెలబ్రేట్ చేసుకునే బర్త్డే చాలామంది కేకులు కట్ చేస్తున్నారు కదా, అది ఎవరిదంటే బర్త్డే జీసస్ది, యేసయ్యది. అయితే నేను చెప్పేది ఏంటంటే, మనం సెలబ్రేట్ చేసేసుకుని, ఇల్లంతా డెకరేట్ చేసేసుకుని, చర్చ్ అంతా డెకరేట్ చేసేసుకుని, పాటలు పాడేసుకుని, డ్యాన్స్లు వేసేసుకుని, కొరియోగ్రఫీలు చేసేసుకుని, స్కిట్లు వేసేసుకుని అయిపోయింది క్రిస్మస్, ఇదే క్రిస్మస్ అని అనుకోవడం కాదు నిజమైన క్రిస్మస్ అంటే. నిజమైన క్రిస్మస్ అంటే ఏంటంటే మన హృదయంలో యేసయ్యకి స్థానం ఇవ్వగలిగితే అది నిజమైన క్రిస్మస్. ఒక చిన్న మాట చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, మన లైఫ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, దాన్ని బాగు చేసే మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ కారు ఉంది, ఈ కారు స్టార్ట్ అవ్వట్లా. నేను ఫ్యాన్సీ షాప్కి వెళ్ళామండి, మా కారు స్టార్ట్ అవ్వట్లేదండి కొంచెం చూస్తారా అంటే చూస్తాడా? ఒక చెప్పులు కుట్టుకునేవాడి దగ్గరికి వెళ్ళి, బాబు నా కారు పని చేయట్లేదు చూస్తావా అని అడిగితే చూస్తాడా? లేకపోతే నేను ఎక్కడికో వెళ్ళా, డీమార్ట్కో సంథింగ్ ఏదో పెద్ద షాపింగ్కి వెళ్ళా, సో అక్కడికి నా కారు పని చేయట్లేదని చూస్తారా అంటే చూస్తారా? అది తెలియదు, ఎవరికి తెలుస్తుంది? ఆ మెకానిక్కి తెలుస్తుంది. అలాగే మన లైఫ్కి సంబంధించిన సృష్టికర్త ఎవరైతే తయారు చేశాడో మనల్ని, ఆ సృష్టికర్త గనక గనక మనల్ని మనం అప్పచెప్పుకుంటే, సో ఆయన ఏం చేస్తాడంటే మన లైఫ్లో వచ్చిన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చెప్పు తెగిపోయింది అనుకోండి, ఆ చెప్పు తెగిపోతే మనం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే కుడతారా? అంటే మనం ఏ వస్తువు అయితే పాడైపోతుందో ఆ వస్తువుని బాగు చేయడానికి ఒక క్రియేటర్ ఉంటాడు, దాన్ని బాగు చేసే ఒక మెకానిక్ ఉంటాడు. అలాగే మన లైఫ్ కూడా మనకి ఒకవేళ కనుక దేవుడే ఇచ్చి ఉంటే, సో మన లైఫ్లో వచ్చే ప్రతి ప్రాబ్లంకి ఆన్సర్ ఎవరు ఇవ్వాలో తెలుసా? దేవుడే ఇవ్వాలి. అయితే దానికన్నా ముందు ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, ఈ సృష్టిని అంతా సృజించింది ఎవరు? ఈ సృష్టిని అంతా సృజించిన సృష్టికర్త ఎవరు? అది మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఎందుకంటే ఒకవేళ కనుక ఆయన సృష్టికర్త అయితే మనకు ఒక మాన్యువల్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం టీవీ కొన్నాం అనుకోండి, ఒక టీవీ కొన్నాం అనుకున్నా, మాన్యువల్ ఇస్తాడు, ఎలా వాడాలి, బటన్స్ ఎలా యూజ్ చేయాలి, సర్వీస్ ఎప్పుడు చేయించాలి. మీరు ఏసీ కొన్నా, ఏది కొన్నా ఒక బుక్ ఇస్తాడు, ఫోన్ కొన్నా, అవునా కదా? మరి ఒకవేళ కనుక మనల్ని కనుక దేవుడే తయారు చేసి ఉంటే, ఓకే, దేవుడు కూడా మనకు మాన్యువల్ ఇవ్వాలిగా. నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇలా ఉంటే నేను నిన్ను పరలోకం తీసుకెళ్తా, లేదు నువ్వు ఇలా ఉంటే నేను నరకం తీసుకెళ్ళిపోతా. చెప్పగలగాలి కదా, చెప్పాలి కదా. చెప్పేస్తే సరిపోద్దా? పైనుంచి అలా ఉండి ఇలా ఉండి ఎలా ఉండి అలా ఉండి అంటే సరిపోద్దా? ఒక మోడల్ కూడా చూపించాలి. ఒక మాస్టర్ ఒక లెక్క ఇచ్చేటప్పుడు స్టూడెంట్కి 10 లెక్కలు ఇచ్చే ముందు అతను లెక్క చేసి చూపిస్తాడు, ఇలా చెయ్యాలిరా బాబు, ఇలా ఉండాలి. మనం ఈ లోకంలో చాలామంది వాళ్ళ దేవుళ్ళని నమ్ముతున్నాం, అవునా కదా? అయితే ఆ దేవుళ్ళే కామ క్రోధ లోభ మద మత్సరాలకి లోనైపోయిన వాళ్ళు ఉన్నారు. ఏ దేవుడు కూడా నాలో పాపం లేదు అని స్టేట్మెంట్ ఇవ్వాల. ఏ దేవుడు కూడా నిన్ను నేను పాపం నుంచి విడిపించగలను అన్న స్టేట్మెంట్ ఇవ్వాల. ఏ దేవుడు కూడా నేను నిన్ను రక్షించడానికి వచ్చాను, నీకోసం వచ్చాను అని చెప్పిన దేవుడు లేడు.
వాళ్ళు మనుషులై ఉండి నేను దేవుళ్ళని అని చెప్పుకున్నారు. నేను దేవుడై ఉండి నేను మనిషిని, నేను మీతో పాటు ఉండడానికి వచ్చానని చెప్పుకున్నాడు. తను తను తగ్గించేసుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడో తెలుసా? సో పశువుల పాకలో పుట్టడానికి స్థలం లేనందున ఆయన్ని పశువుల పాకలో పరుండు పెట్టారటండి. ఒక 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 వ్యక్తి పుడితే, మన ఇంట్లో ఒకవేళ ఎవరైనా చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు పుడితే చాలా స్మూత్ పరుపులు, అవునా కదండి, మంచి మంచి ఆర్నమెంట్స్ ఏసేనంటండి పశువుల తొట్టులో పరుండు పెట్టారట. సో మనం అసలు ఒకసారి ఊహించుకోండి, ఒకసారి ఒక అంటే మనం చాలా అందంగా డెకరేట్ చేసేస్తాం చర్చిల్లో, పశువుల పాక అంటాం, లేకపోతే యోసేపు, మరియమ్మలు, దోతలు, జ్ఞానులు చాలా అందంగా డెకరేట్ చేస్తాం. కానీ సో అట్లలో చాలా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉందనేది నా ఉద్దేశం. సో పశువుల తొట్టి అంటే బహుశా అంతకన్నా దీనంగా ఎవరు పుట్టుండరు. మరి దేవాదేవుడు అయ్యుండి ఆయనకి పుట్టడానికి ఎందుకు స్థలం లేదంటే, ఆయన కనుక ఒకవేళ రాజుల కుటుంబంలో పుట్టాడు అనుకోండి, సో ప్రతి ఒక్కరు వచ్చి ఆయన దర్శించలేరు. సో ఆయన ఒక సామాన్యుడిలాగా, ఒక మామూలు, ఒక కష్టం ఎంతో ఉన్న, ఎంతో దీనంగా ఉన్న ప్రజల కోసం ఆయన కూడా దీనంగా వచ్చాడు. సో దీనుడే వచ్చాడు కాబట్టి ఆయనకు అర్థం అవుద్ది మన బాధ ఏంటో, ఆయనకు అర్థం, మనకు అర్థం అవుద్ది, అర్థమవుతుందండి. సో ఆయన అంతలా తగ్గించుకుని ఆయన పశువుల పాకలో పుట్టితే మనం దాన్ని చాలా అందంగా డెకరేట్ చేసేస్తాం. పొరపాటున పశువులుండే పాకల వైపు మనం కనుక వెళ్తే ఆ స్మెల్ భరించగలమా? ఆ ఎగ్జిస్టెన్స్ మనం తట్టుకోగలమా? అంటే దాన్ని మనం ఎంజాయ్ చేయలేము, కానీ డెకరేట్ చేసి మాత్రం చాలా ఎంజాయ్ చేసేస్తాం. సో మనం క్రిస్మస్లో వాడే ప్రతి దాన్ని బట్టి మనం చాలా నేర్చుకోవాలి. సో మరియమ్మ అయితే పెళ్ళయింది కానీ ఇంకా ప్రధానం అయ్యింది తప్ప ఆవిడకి పెళ్ళి అవ్వలేదు. పురుషుని ఎరగని ఆవిడికి కడుపు వస్తే అవమానమా అండి, లేకపోతే అది ఘనత? ఒకసారి ఆలోచించండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ బంధువులు ఏమనుకుంటారు, చేసుకోబోయే అతను ఏమనుకుంటాడు? సో అవన్నీ ఆలోచించలేదు. నువ్వు ఒక కుమారుని కని అతనికి యేసు అని పేరు పెట్టదువు అని అంటే ఆవిడ విధేయత చూపించింది. సో విధేయత చూపించింది కాబట్టి సో ఆవిడని అందరూ మెచ్చుకుంటారు. సో ఆవిడ మంచి వ్యక్తి అని చెప్పి, ఓకేనా. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, కొంతమంది ఏమనుకుంటారంటే Christmas అంటే సందడి, Christmas అంటే ఎంజాయ్మెంట్, Christmas అంటే వెలుగులు, Christmas అంటే చీకటి ఉండదు, కష్టాలు ఉండవు, బాధలు ఉండవు, ఇలా అనుకుంటారు కదా. కానీ నిజమైన ఫస్ట్ క్రిస్మస్లో అంటే అక్కడ లైటింగ్ లేదు, సౌండ్లు లేవు, పాటలు లేవు, పైపెచ్చు చాలా కష్టాలు. ఆవిడ కడుపుతో ఉండి నిండు చూలాలయ్యండి ఆవిడ పడుకోబెట్టడానికి ఆ దేవా దేవుడికి ఏది స్థలం అయిందో తెలుసా? ఒక పశువుల పాక అయింది.
అంటే ఆవిడ ఏమనుకుని ఉండొచ్చు అంటే, మా బేసిక్గా ఎవరైనా ఏమనుకుంటారంటే ఆయన దేవుడు కాబట్టి మంచి స్థలం ఏర్పాటు చేయొచ్చు, అవునా కదా? మంచి స్థలం ఏర్పాటు చేయొచ్చు అంటే దేవుణ్ణి మోసిందే కానీ, ఓకేనా, కష్టం అయితే పడింది. మరి యోసేపు కూడా సో మరియమ్మను తీసుకుని అంత అర్ధరాత్రిలో అంత చీకట్లో అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు పరుగులు పెడుతూనే ఉన్నాడు, అవునా కదా? జ్ఞానులైతే రాత్రులు చూసి ప్రయాణించారంటండి. అంటే రాత్రులు పడుకోకుండా ఆకాశంలోని నక్షత్రాన్ని చూసుకుంటూ వాళ్ళు యేసుప్రభు ఉండే చోటుకు వచ్చారటండి. అలా వచ్చి యేసుప్రభుని దర్శించేటడికి యేసుప్రభు వయసు 2 సంవత్సరాలండి. అందుకే క్యాలెండర్ని BC 4 అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు వచ్చేటడికి 2 ఏళ్ళు, వాళ్ళు తిరిగి వెళ్ళేటడికి 2 ఏళ్ళు పట్టింది. సో ఆ క్యాలెండర్ ఆ స్పాన్ మిస్ అయింది కాబట్టి దాన్ని BC 4 అని అంటారు. ఓకే, సో ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే మనం ఇప్పుడు చేస్తున్నంత సందడి చెయ్యొద్దని కాదు నా ఉద్దేశం. చెయ్యాలి, తప్పకుండా చెయ్యాలి. ఎందుకంటే ఆ రోజు అంత కష్టంలో కూడా గొర్రెల కాపర్ల వాళ్ళకి ఏమీ తెలీదు. వాళ్ళకి దేవదూత కనబడి, ఇదిగో దావీదు పట్టణముందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, దానికి ఇదే మీకు ఆనవాలు అని చెప్పి దేవదూత ఏదైతే చెప్పిందో సో ఆ విషయాల్ని ఇతరులకు ప్రకటించారు. మరి మనం ప్రతి క్రిస్మస్ కావచ్చు, లేకపోతే ఆదివారం మెసేజ్లు కావచ్చు, లేకపోతే స్వతహాగా నీకు ఉన్న నాలెడ్జ్ తోటి సో దేవుడి మీద ఆధారపడి నువ్వు ఎప్పుడైనా ఇతరులకు చెప్తున్నావు? సో అది నిజమైన క్రిస్మస్ అంటే. జ్ఞానులు వెతుక్కుంటూ వచ్చారు, వచ్చి సాగిలపడి పూజించారంటారు. సో చాలామంది ఏమనుకుంటారంటే యేసుప్రభు ఆ రోజే పుట్టాడు అనుకుంటారు. సో ఇందాక మీకు ఆల్రెడీ బైబిల్ రెఫరెన్స్ చెప్పా. సో అదేంటంటే ఆది యందు వాక్యం ఉండెను, ఓకేనా? ఆది యందు వాక్యం ఉండెను. ఆది అనే మాట బైబిల్లో 2 సార్లు రాశాడు. సో మనకి బైబిల్ ఫస్ట్ ఓపెన్ చేయగానే ఆది యందు దేవుడు భూమి ఆకాశాలు సృజించనని ఉంటుంది, ఓకేనా? మరి కొలస్సీలు మొదటి అధ్యాయం 16 వచనం కనుక చూస్తే కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు. సో మన కంటికి కనిపించేది ఏదైనా సరే సృజించింది ఎవరంట? యేసే సృజించాడట. అంటే ఆది యందు దేవుడు భూమి ఆకాశాలు సృజించాడు అనే చోట మనం ఏం పెట్టుకోవాలంటే ఆది యందు యేసయ్య భూమి ఆకాశాలు సృజించాడు అని. ఈ మధ్యన కొంతమంది మహామేధావులు బయలుదేరి భూమి ఆకాశం అని మాట్లాడుతున్నారండి. అక్కడ వర్డింగ్ ఏంటంటే భూమి ఆకాశములు అంటే దాని అర్థం ఏంటంటే తల్లిదండ్రులు అంటాం. అదేంటంటే తండ్రి ముందు రావాలి, తర్వాత తల్లి రావాలి కదా అంటామా? సో అది పదం, అది పదం అండి. సో దాన్ని పట్టుకుని ఏదేదో కొత్త కొత్త మీనింగ్లు చెప్తున్నారు మహామేధావులు వచ్చి. సో భూమి ఆకాశాలు దేవుడు సృజించాడు అని ఉంటే ఆ శూన్యంలో ఎక్కడ పెట్టాడండి, ఎలా చేస్తాడండి, ఆ తర్వాత ఆకాశం వచ్చిందండి అని అడుగుతున్నారు కదా. సో మరి మీ గ్రంథాల ప్రకారం అసలు సృష్టి ఎలా జరిగిందో మీకు తెలుసా? ఐడియా ఉందా? అదొకసారి మీరు పరీక్షించుకుంటే మంచిది. సో ఒకవేళ కనుక మనకు బైబిల్ అనేది లేకపోతే మనకు అడ్రస్ లేదు, మన సృష్టి ఎక్కడి నుంచి జరిగింది ఎవరికి తెలియదు.
ఆకాశంలో ఉన్న సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సో ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? చెట్టు ముందా, విత్తనం ముందా, గుడ్డు ముందా, పిల్ల ముందా అంటారు కదా. సో దానికి కూడా ఆన్సర్ ఇచ్చింది బైబిలేనండి. సో ఫస్ట్ ఉన్నది చెట్టే, ఎందుకంటే దేవుడు ఫస్ట్ వృక్షాలను కలగమని చెప్పినట్టు ఉంటుంది బైబిల్లో, మనకి ఆది కాండంలో ఉంటుంది. అలాగే జంతువులను సృజించినట్టు ఉంటుంది. సో అంటే ఆ లెక్క ప్రకారం చూస్తే కోడే ముందు, కోడి ముందే గుడ్డు ముందా అంటారు కదండి, అదే ఒక ప్రశ్నలాగా. సో నేను చెప్పేది ఏంటంటే క్రిస్మస్లో మనం ఎంజాయ్ చెయ్యాలి. ఎలా నిజమైన దేవునికి గనక మనం సంతోషం కలిగించాలి అంటే ఒకే ఒక్క పని చేయాలండి. అదేంటంటే ఒక పాపి తన పాపం విషయమై మారు మనసు పొందితే పరలోకం అంతా ఆనందపడుతుందంట. యేసు ప్రభుకి నిజమైన ఆకలి ఏంటి అనేది యోహాను 4వ అధ్యాయంలో చెప్తాడు. సో అక్కడ నాకు తినడానికి వేరే ఆహారం ఉంది అని. సో ఆయనకి నిజమైన ఇష్టమైన విషయం ఏంటంటే, మనం ఇతరులకు బోధ కలిగించే మాటలు మనం చెప్పగలగాలి, అలా మనం జీవించగలగాలి. యేసయ్య ఎలా అయితే జీవించాడో మనం అలా జీవించి చూపించాలి. ఒకవేళ మనం ఒక్కొక్క చోట పడిపోవచ్చు, అప్పుడు మనం దేవుడి సాయం మీద బేస్ అయ్యి, ప్రభువా సో నాకు సాయం చెయ్యి అని చెప్పి మనం ఎవరి దగ్గర నాకు వస్త్రం తీసుకుంటే అది సాయంత్రం కల్లా దేవుడు ఇచ్చేయమన్నాడు కదా. మనం కూడా దేవుడి దగ్గర ఒక వస్త్రం తీసుకున్నాం, రక్షణ అనే వస్త్రం తీసుకున్నాం. ఆ రక్షణ అనే వస్త్రాన్ని ఏ రోజుకి ఆ రోజు, ఏ రోజుకి ఆ రోజు దేవుడి దగ్గరికి వచ్చి, ప్రభువా నేను ఈ విషయంలో పడిపోయాను, నాకు సరి చేసుకునే అవకాశం ఇవ్వు, మరొకసారి నేను కొంచెం ఇంకా నీకోసం నిలబడ్డా నాకు నేర్పించు అని చెప్పి మనం దేవుడి గురించి మనం ఇతరులకు ప్రకటిస్తూ ఆ ప్రకారం మనం జీవిస్తూ ఇతరులకు మనం నేర్పించగలిగే వరంగా ఉంటేనే సో దేవుడికి సంతోషం కలుగుతుందండి. అది నిజమైన క్రిస్మస్ అంటే. యేసయ్య ఎప్పుడో 2024 సంవత్సరాల క్రితం భూమి మీద అడుగుపెట్టాడు, కానీ మన హృదయం అనే భూమిలో ఎప్పుడైతే అడుగు పెడతాడో, ఓకేనా, అది నిజమైన క్రిస్మస్. అలాంటి క్రిస్మస్లు రోజు చేసుకోవాలి, సంవత్సరానికి ఒకసారి కాదు. అలాంటి క్రిస్మస్లని అందరికీ పరిచయం చేయాలి. ఈరోజు క్రిస్మస్లో క్రీస్తు ఉండట్లా, పాటలు ఉంటున్నాయి, డ్యాన్స్లు ఉంటున్నాయి, కొరియోగ్రఫీలు ఉంటున్నాయి, నాటికలు ఉంటున్నాయి, సందడి ఉంటుంది, లైటింగ్లు ఉంటున్నాయి, సౌండ్లు ఉంటున్నాయి, పెద్ద పెద్ద ఆర్భాటం హడావిడి ఉంటుంది. కానీ ఫస్ట్ క్రిస్మస్లో ఏమీ లేవు. అంతేకాదు ఈరోజు క్రిస్మస్లో అయితే క్రీస్తు కూడా ఉండట్లేదు. సో మనల్ని మనం తగ్గించుకోవడం మనం నేర్చుకోవాలి. మనం ఏదో గొప్ప వాళ్ళలాగా, మనమేదో మనకేదో అన్నీ ఉన్నట్టు, మనకే అన్నీ వచ్చినట్టు, మనకే అన్నీ తెలిసినట్టు. సో ఎవరైనా వాక్యం వింటున్నప్పుడు వాళ్ళని జడ్జి చేయడం కాదు మనం చేయాల్సింది, మనం మనం సరి చేసుకోవాలి. నిజమే, దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, నిజమే నాలో తప్పు ఉంది, నన్ను సరి చేసుకోవాలి, నన్ను నేను మార్చుకోవాలి అనుకుంటూ మనం దేవుడికి సారూప్యంలో మనం ఎదగడానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటూ, సో ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక. Thank you, thank you everyone.